నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ఓ సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తిగా మరి ఈరోజు మనం మన్నం చేసుకోవాలి. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఆ యొక్క ప్రజల సంక్షేమాన్ని, ఆ ప్రజల ఔన్నత్యాన్ని కోరుకుంటూ ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం పనిచేశారనే విషయం మనందరికీ తెలుసు. ఆ రోజు ఆయన తీసుకొచ్చిన ఉచిత కరెంటు వల్ల రైతాంగం అంతా ఈ ఆంధ్ర రాష్ట్రంలో సంతోషంగా ఉన్న రోజులు. మరి అలానే పేద కుటుంబాల్లో ఉన్న వ్యక్తులు పేదవాళ్ళైనా ఉన్నతమైన చదువులు చదువుకోవాలని ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చడం అయినా, ఎక్కడైనా ఒక దీర్ఘకాల వ్యాధులు వస్తే ఆర్థిక స్తోమత లేక ఆ వ్యాధులతోటే మరణించిన ఎన్నో సంఘటనలు ఆయన చూసి ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఏ పేదవాడికి ఎంతటి వ్యాధి వచ్చినా ఉచితంగా వైద్యం చేసుకునే అవకాశాన్ని కల్పించిన వ్యక్తి.